విలేకరుల సమావేశ కార్యక్రమ నిర్వాహకులు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు మోహన్ రెడ్డి గారు, ఈనాటి ప్రెస్ మీట్లో ప్రత్యేకంగా పాల్గొని మీకు వివరించినటువంటి పార్లమెంటరీ ఎన్నికల పర్యవేక్షకులు, ఇన్ఛార్జ్గా వ్యవహరించినటువంటి బోధన శాసనసభ్యులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, అట్లాగే స్థానికుడు, మరి ఇక్కడ నిజామాబాద్ పట్టణమనే కాకుండా రాష్ట్ర స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడి బాధ్యత నిర్వర్తిస్తూ కూడా మరి ఇక్కడ సమయం కేటాయింపు చేసి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయానికి బాధ్యత చేపట్టేటువంటి మిత్రుడు మహేష్ గౌడ్ గారు, ఈనాటి సమావేశంలో పాల్గొంటున్న వివిధ హోదాలున్న కాంగ్రెస్ నాయకులు, మిత్రులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, వాస్తవంగా ఈ పార్లమెంటరీ ఎన్నికలకు సంబంధించి ఎలక్షన్ క్యాంపెయిన్ 2 ఏప్రిల్ స్టార్ట్ అయిందన్న. 2 ఏప్రిల్ అంటే నా అభ్యర్థిత్వం ప్రకటింపబడ్డ తదుపరి ఈ 40 రోజుల ఈ 40 డేస్ ముఖ్యంగా నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలోని top to bottom senior Congress నాయకులతో పాటుగా స్థానిక నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా చెప్పంటు నేను ఎవరికి వారే అభ్యర్థిగా భావించి ఇలా ఈ నిజామాబాద్ పార్లమెంటరీ ఎన్నిక ఒక ప్రతిష్టాత్మకంగా గెలవాలనేటువంటి ఒక భావనతో ఏదైతుందో ఈ గెలుపు బాటలో పయనం చేయటానికి కృషి చేసినందుకు నేను అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. I'm really thankful to the whole Congress party and the leadership at all level cadre particularly I'm telling. ఇవాళ పార్టీ గెలుపు బాటలో పయనింప చేయబడుతుందని చెప్పంటే ఇది నాయకత్వం, కార్యకర్తల సమిష్టి కృషి అని చెప్పక తప్పదంట. ఇక్కడ మన ప్రత్యర్థి రాజకీయ పార్టీలు మాకు భారతీయ జనతా పార్టీ కానీ భారత రాష్ట్ర సమితే కానీ వాళ్ళు ఎక్కడికి వచ్చి ఏదైతుందో కాంగ్రెస్ పార్టీని నిలువరింప చేయాలి అనే భావనతోని బీఆర్ఎస్ వాళ్ళ ఎన్నికల్లో చతికిల పడి అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళు ఉనికి కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తారని చెప్పి అనుకున్నాం. కానీ ఏమైపోయిందంటే వాళ్ళు ఎట్లా గెలవలేకపోతున్నామని చెప్పని భావనతోని కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా ఆటంకాలు సృష్టించగలుగుతామనేటువంటి యొక్క ఆలోచనతో కుట్రపూరితంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఒక మతతత్వ రాజకీయ పార్టీ అని తెలిసి కూడా దాని మద్దతు తెలిపే ప్రయత్నం చేయటం. ఇలా భారతీయ జనతా పార్టీ కూడా ఏదైతుందో పర్టికులర్లీ అంటే కేవలం రాజకీయ లబ్ధి కొరకు ఏదైతుందో ఏ రాజకీయ పార్టీ కానీ ఎన్నికల ప్రణాళిక అనేది వీళ్ళ ఆర్థిక ప్రణాళిక ఉండాలి. రేపు ఎన్నికల్లో గెలిస్తే మేము ఏం చేయబోతాం, ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ఈ నియోజకవర్గ పరిధి లోపలని చెప్పని ఒక ప్రణాళిక ఉండాలి. అటువంటి ప్రణాళిక ఏది లేకుండా కేవలం మత విద్వేషాలను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందడమే ఎన్నికల గెలుపుకు దాన్ని బాధ్యత చేసుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో ఏ విధంగా ముందుకు పోయిందో కూడా మీరందరూ కూడా గ్రహించండి చెప్పండి. ఏదేమైనా I'm really Nizamabad ఈ ప్రాంత ప్రజానీక మత సామరస్యానికి ప్రతీక అని చెప్పండి. నిజామాబాద్ ఈ ప్రాంతం అంతా ఏదైతుందో మత సామరస్యానికి ప్రతీక అని చెప్పండి. నేను మరి ఎంత మత విద్వేషాలు రెచ్చగొట్టాలని ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఏమాత్రం కూడా ప్రభావితం కాకుండా నేను ఎన్నికలు ఏదైతుందో ఇంత సామరస్యపూర్వకంగా ఏ విధమైనటువంటి ఒక హింసాయుత సంఘటన లేకుండా శాంతియుతంగా ఎన్నికలు నిర్వహింపచేయబడటం అనేది, ఓటింగ్ సరళి, ఓటర్ పాల్గొనటం అనేది దాని సంకేతం అని చెప్పంటున్నాను. మత సామరస్యానికి ఏదైతుందో ఈ ప్రాంతం ప్రతీకగా నిలబోతుందని చెప్పంటున్నాను. ఎన్నికల్లో ఇవాళ మేము చేసిన కృషికి ఈ ప్రాంతం భవిష్యత్తులో అభివృద్ధి బాటలో పయనింప చేయబడాలి అని అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఏదైతుందో ప్రత్యేకంగా ఉమ్మడి రాష్ట్రంలో చేపట్టబడ్డ అభివృద్ధి కంటే ఇంకా మిన్నగా ఈ ప్రాంతం అభివృద్ధి చేయబడుతుందని చెప్పి భావించినాం. ఆనాడు అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం టీఆర్ఎస్ఏ కానివ్వండి, కేంద్రంలో అధికారంలో ఎన్డీఏ కానివ్వండి కాని చెప్పంటున్నారు, రెండు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిజామాబాద్ అనేటువంటి ఒక ఈ పార్లమెంటరీ నియోజకవర్గం ఈ ప్రాంతాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయటము, ఎన్నికలు ఏదైతే ప్రతి ఓటర్ ఏదైతుందో ఆలోచింప చేయడం జరిగింది. అంటే మౌలిక సదుపాయాలు అన్నీ కలిగి ఉండి కూడా దాని నెంబర్ 1 ఉదాహరణ చక్కెర కర్మాగారం పునఃప్రారంభం. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ప్రభుత్వ పరంగా దాన్ని నిరూపింపజేస్తామని చెప్పి ఆనాడు పేర్కొని ఉన్న చక్కెర ఫ్యాక్టరీని మూసివేయటం, కేంద్ర ప్రభుత్వానికి ఏదైతుందో కాయిలపడ్డ పరిశ్రమలను పునః ప్రారంభం చేసే అవకాశం ఉండి కూడా చొరవ చూపెట్టలేకపోవడం, ప్రయత్నం చేయలేకపోవటం, ఇతర అంశాలన్నీ కూడా మనం గమనించినాం. ఓటర్ ఏదైతుందో ఇవన్నీ ప్రభావితమైందని చెప్పంటున్నా. మరి మా గెలుపుకి ఏదైతుందో ఇవన్నీ తోడైనాయని చెప్పంటున్నాను. ఇప్పుడు స్వయంగా ముఖ్యమంత్రి గారు ఏదైతుందో నిజామాబాద్ వారి నామినేషన్ ప్రక్రియలో, నా నామినేషన్ ప్రక్రియలో వారు పాల్గొని ఈ చక్కెర కర్మాగారం పునః ప్రారంభానికి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా కమిట్ అయి ఉన్నది, మన మిత్రుడు సుదర్శన్ రెడ్డి గారు ఏదైతుందో బోధన ప్రాంతానికి వారు ప్రాతినిధ్యం వహించటం, ప్రధానంగా బోధన చక్కెర కర్మాగారం ఏదైతుందో వారి నియోజకవర్గ పరిధిలో అది భాగస్వామ్యం కావటం, ఇంకో చక్కెర కర్మాగారం జగిత్యాల జిల్లాలో ఉండటం, 2021 డిసెంబర్ నాటికి ఏదైతుందో ఈ చక్కెర కర్మాగార పునఃప్రారంభం అనేది రాష్ట్ర పరిధిలోని అంశంగా భావించి దీన్ని ప్రారంభింప చేయబోవటం అనేది రైతాంగం దీన్ని పాజిటివ్గా రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఇవి దీంతో అమిత్ షా గారు వచ్చి ఏదైతుందో మీరు సహకార రంగం అని చెప్పి తెర మీద తేవటము భారతీయ జనతా పార్టీ పట్ల విశ్వాసం పోయింది. అట్లాగే నిజామాబాద్ పట్టణం జిల్లా కేంద్రం ఇది, పూర్వ జిల్లా కేంద్రం ఇది. మన మిత్రుడు మహేష్ గౌడ్ గారు పేర్కొన్నట్టు ఏదైతుందో ఈ స్మార్ట్ సిటీగా ఎంపిక చేయబడటానికి అన్ని అవకాశాలు ఉండి కూడా ఏ స్మార్ట్ సిటీ ఎంపిక అనేది ఏదైతుందో దానికి కావాల్సిన పారామీటర్స్ ఉంటాయి. ఆ పారామీటర్స్ అన్నీ ఉండి కూడా ఇది ఏదైతుందో స్మార్ట్ సిటీగా గుర్తింప చేయబడలేకపోవడంతో ఏదైతుందో ఈ పట్టణం అభివృద్ధి కావాల్సిన నిధులు పొందడం లోపల మనం ఆశ్చర్య పొందలేకపోయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. బోత్ ఇక్కడ గతంలో ప్రాతినిధ్యం వహించిన మిత్రుడు అరవింద్ గారే కానీ రాష్ట్ర ప్రభుత్వమే కానీ కాక ఆనాటి వాళ్ళు బాధ్యత వహించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ప్రస్తుతం అదృష్టం కొద్దీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నదే. ఇక్కడ ఉండే ఒక పారామీటర్స్, ఇక్కడ జనాభా కానీ, నగర వైశాల్యం కానీ, ఆదాయ పరిమితి కానీ ఇవన్నీ కూడా పరిగణలో తీసుకొని రేపు రాబోయేటువంటి ఒక ఈ ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వంకి వెళ్ళి నివేదికలు కేంద్రానికి నివేదిస్తూ, రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్ళి నివేదికలు కేంద్రానికి నివేదిస్తూ పట్టణాభివృద్ధి శాఖకు ఈ స్మార్ట్ సిటీగా ఎంపిక చేయబడడం అనేది స్వయంగా ముఖ్యమంత్రి గారు పేర్కొన్నది. ఈ ప్రాంత ప్రాతినిధ్యం అని చెప్పంటున్నాను. అట్లాగే ప్రభుత్వ పరంగా విద్యా సదుపాయాలు మెరుగుపరచటం, సాంకేతిక విద్యా కళాశాల, ఇంజనీరింగ్ కళాశాల కానీ, మహిళా డిగ్రీ కళాశాల కానీ, ఇట్లా అన్నీ కూడా ఏ దశాబ్ద కాలం ఈ ప్రాంతం నిర్లక్ష్యానికి గురి కావడం జరిగిందో, మరి ఈ పార్లమెంట్ ఎన్నిక రిజల్ట్ మేము ఆశించిన ఫలితం పొందటం ఒక అంశం. 100% we are going to win with over 1 lakh majority మా పెద్దలు పేర్కొన్నట్టు. అట్ the same time రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండటంతో ఇవన్నీ కూడా మా బాధ్యత అయిపోయింది. వల్ల ఏ అంశాలైతే మేము పార్లమెంట్ ఎన్నికల్లో లేవంటే జరిగిందో ఆ అంశాలన్నీ కూడా సమకూర్చబడటం మా బాధ్యత అయిపోయింది అంటున్న వాళ్ళమే. ఏనాటికైనా నిజామాబాద్ ఇవాళ పార్లమెంట్ నియోజకవర్గ ఈ ప్రాంతానికి కాంగ్రెస్ పార్టీ మరి ఉమ్మడి రాష్ట్రం నుండి కూడా ఇవాళ ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతానికి ఇది ఒక దిక్సూచిగా ఉన్నది. ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతానికి నిజామాబాద్ జిల్లా ఒక దిక్సూచిగా ఉందని చెప్పి అంటున్నా. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఈ ప్రాంతంలో మనం నిర్మాణం చేసుకునే మనకు అవకాశం లభించిన గోదావరి నదిపై పోచంపాడు ప్రాజెక్ట్, మళ్ళీ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు అంతర్భాగమైనటువంటి 21 ప్యాకేజ్ సుదర్శన్ రెడ్డి గారు నీటిపారుదల శాఖ మంత్రి ఉండగా దాన్ని పూర్తి చేయాలనే సంకల్పంతో ఎంత ముందుకు పోయినా కానీ 90% పూర్తి చేసుకొని కూడా ఆ 10%తో మిగిలిపోయి ఉన్నది. దాంతో ఇవాళ నిజామాబాద్ రూరల్ కానీ బాల్కొండ కానీ ఎగువ ప్రాంతం అంతా నీటి సదుపాయం లేకుండా రైతాంగ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ పార్లమెంట్ ఎన్నిక మా బాధ్యతలు ఏదైతుందో మరింత పెంచిందని చెప్పండి. ఈ పార్లమెంట్ ఎన్నిక కాంగ్రెస్ పార్టీ నాయకత్వం యొక్క బాధ్యత మరింత పెంచిందని చెప్పని భావిస్తున్నాం. తప్పకుండా ఈ ఎన్నికలో మాకు తోడు నిలిచి అండగా నిలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, సమిష్టి నాయకత్వం చెప్పంటున్నాను. నేను ఆరంభంలో 2 ఏప్రిల్ ఎప్పుడైతే మొదటి సమావేశంలో నేను పాల్గొనడం జరిగిందో, వాస్తవంగా పార్లమెంట్ అభ్యర్థిత్వం ఆశించడం సహజమని చెప్పంటున్నాను. అటువంటి అభ్యర్థిత్వం ఆశించినటువంటి ఒక మా మిత్రులు కూడా నాకు ఏదైతుందో ఇక్కడ అభ్యర్థి ఎవరనేది కాదు, అభ్యర్థి ఎవరైనా కానీ కాంగ్రెస్ పార్టీ గెలుపు ప్రధానమైన విధంగా ఏదైతుందో ఇవాళ నాకు తోడని కాకుండా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచి ఇలా కాంగ్రెస్ పార్టీ గెలుపు బాటలో పయనింప చేయటం అనేది నేను నాయకత్వాన్ని, కాంగ్రెస్ కార్యకర్తలను, అభిమానులను, ఈ ప్రాంత ప్రజానీకానికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ముఖ్యంగా పాత్రికేయులకు కూడా ఎన్నికలు ఏదైతుందో మాకు మరి మా అన్ని విధాల తోడు నిలిచి ఈ శాంతియుతంగా ఎన్నికలు నిరూపబడే విధంగా మాకు తోడ్పడ్డందుకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you.